తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల సందడి ముగిసింది. దీంతో ఇప్పుడు సర్వే సంస్థలన్నీ ఏపీకి షిఫ్ట్ అయ్యాయి. ఈ క్రమంలో ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో ఏ పార్టీ సత్తా చాటబోతోందనే విషయాలను వెల్లడిస్తున్నాయి. ఈ క్రమంలో స్వల్ప వ్యవధిలో 3 సర్వేలు ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై ఫలితాలు వెల్లడించాయి. ఇందులో అటు వైసీపీకి, ఇటు టీడీపీ, జనసేన కూటములకు గుడ్ న్యూస్లు రావటం గమనార్హం. అవును, ఏపీలో ఎన్నికల సందడి మొదలైపోయింది. ఇందులో భాగంగా ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థుల ఎంపికపై కసరత్తులు చేస్తున్నాయి. ఈ విషయంలో జగన్ అభ్యర్థుల ఎంపికలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారని, చాలా నియోజకవర్గాల్లో పెనుమార్పులు చేస్తున్నారని అంటున్నారు. వాటికి సంబంధించిన కథనాలు హల్చల్ చేస్తున్నాయి. ఇదే సమయంలో chandrababu ఇప్పటికే సుమారు 60 మంది అభ్యర్థుల జాబితాను ఫైనల్ చేశారని, సంక్రాంతికి అధికారికంగా ప్రకటిస్తారని అంటున్నారు. ఈ సమయంలో రాబోయే ఎన్నికల్లో గెలుపు తమరిదంటే తమరిది అంటూ అధికార వైసీపీ, విపక్ష టీడీపీ, జనసేన కూటమి చెప్పుకుంటున్న వేళ ఈసారి తమదే అధికారమని కాంగ్రెస్, బీజేపీలు కూడా చెబుతుండటం గమనార్హం. ఈ నేపథ్యంలో తాజాగా ఏపీలో 3 సర్వే సంస్థలు వాటి వాటి ఫలితాలను విడుదల చేశాయి. వీటిల్లో ఏ సర్వే ఫలితాలు ఎలా ఉన్నాయన్నది ఇప్పుడు చూద్దాం. ఇందులో కొన్ని రోజుల కిందట జన్ మాట అనే సర్వే సంస్థ ఏపీలో ప్రజానాడికి సంబంధించి ఒక రిపోర్టును విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం ఏపీలో రాబోయే ఎన్నికల్లో అధికార వైసీపీకి 116 నుంచి 120 స్థానాల్లో విజయం దక్కుతుందని స్పష్టం చేసింది. ఇక టీడీపీ, జనసేన కూటమి 62 నుంచి 64 స్థానాల్లో గెలుస్తుందని తెలిపింది. ఇక ఇతరులకు 2 నుంచి 4 స్థానాల్లో విజయం దక్కించుకునే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక రా అనే సర్వే సంస్థ కూడా డిసెంబర్ 2వ తేదీ నాటికి ఏపీలో ఉన్న పరిస్థితిపై సర్వే ఫలితాలను ప్రకటించింది. ఇందులో భాగంగా వైసీపీకి 115 నుంచి 122 స్థానాలు, జనసేన, టీడీపీ కూటమికి 62 నుంచి 66 స్థానాలు దక్కుతాయని పేర్కొంది. ఇక ఇతరులకు 2 నుంచి 4 స్థానాల్లో విజయం దక్కుతుందని వెల్లడించింది. ఇలా ఈ రెండు సర్వేలు ఏపీలో మరోసారి వైసీపీకే ప్రజలు పట్టం కట్టే అవకాశం ఉందని తెలిపాయి. ఇకపోతే ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్నా కొద్దీ రాజకీయ సమీకరణాలు వేగంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా టికెట్ల పంపకాలు నేతల్లో చిచ్చు పెడుతున్నాయి. విజయవాడ ఎంపీ సీటు తనకు రాదని తేలిపోవటంతో టీడీపీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమవుతున్న కేశినేని నాని తన ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. ఇందులో భాగంగా వైసీపీ అధిష్టానానికి కొన్ని షరతులు కూడా పెడుతున్నట్టు తెలుస్తోంది. వీటికి అధిష్టానం అంగీకరిస్తే ఆయన రేపే పార్టీలో అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే టీడీపీకి గుడ్ బై చెప్పేయాలని నిర్ణయించుకున్న కేశినేని నాని తన ఎంపీ పదవికి రాజీనామా సమర్పించడం లాంఛనమే.
ఇప్పటికే తన కుమార్తె కేశినేని శ్వేతతో కార్పొరేటర్ పదవికి రాజీనామా చేయించిన కేశినేని ఇప్పుడు తాను కూడా రాజీనామా చేసి వైసీపీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తోంది. అన్నీ అనుకూలిస్తే రేపు కేశినేని ఫ్యామిలీతో పాటు వైసీపీలో చేరినా ఆశ్చర్యం లేదని చెబుతున్నారు. అయితే వైసీపీలో చేరికకు కేశినేని నాని ప్రధానంగా కొన్ని డిమాండ్లు పెడుతున్నట్టు తెలుస్తోంది. ఇందులో తన ఎంపీ సీటుకు గ్యారంటీ ఇవ్వాలనేది ప్రధాన డిమాండు కాగా మరో 5 ఎమ్మెల్యే సీట్లు కూడా అడుగుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఇన్నాళ్లూ తనను నమ్ముకొని ఉన్న 5గురికి ఎమ్మెల్యే టికెట్లు తప్పనిసరిగా ఇప్పించుకోవాలని కేశినేని పట్టుదలగా ఉన్నట్టు సమాచారం. వైసీపీలో చేరేందుకు తనతో పాటు మరో 5 అసెంబ్లీ సీట్లు కోరిన కేశినేని నాని వాటిపై అధిష్టానం దూతలతో చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. ఇందులో విజయవాడ తూర్పు నుండి తన కూతురు కేశినేని శ్వేత, విజయవాడ పశ్చిమ నుండి ఎంఎస్ బేగ్, నందిగామ నుండి కన్నెగంటి జీవరత్నం, తిరువూరు నుండి నల్లగట్ల స్వామిదాసు, మైలవరం నుండి బొమ్మసాని సుబ్బారావుకు నాని టికెట్లు కోరుతున్నారు. అయితే వీటిలో ఎంపీ సీటుతో పాటు 2 ఎమ్మెల్యే టికెట్లు ఖరారు చేసేందుకు వైసీపీ సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. చూడాలి మరి ఏమేం పరిణామాలు జరగబోతున్నాయో.